హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఆలూ సమోసాని సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నానండి. aloo samosa అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టం ఉంటుంది. కానీ చేయడం ఇది పెద్ద ప్రాసెస్ అని ఆ ఫోల్డింగ్ సరిగ్గా రాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా సింపుల్ ప్రాసెస్లో ఫోల్డింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా, కొత్త వారు చేసిన పర్ఫెక్ట్గా కుదిరేలాగా ఈజీ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా ఉంటుంది. మనం బయట కొన్నట్టే ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే ప్రాసెస్లో చేశారంటే పైన లేయర్ చూడండి చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇలా ప్రెస్ చేయంగానే ఎలా ఎంత క్రిస్పీగా ఉందో మీకు అర్థమైపోయింది కదా, చాలా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. ఇక్కడ మైదా పిండే వాడాలండి మనం బయట కొన్న టేస్ట్ రావాలంటే. ఇప్పుడు అందులోకి రెండు టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ, ఉప్మా రవ్వ సన్నది ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వాముని చేతితోని ఇలా బాగా నలిచి వేసుకున్నారంటే మంచిగా టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుందండి వామది. ఇక్కడ నేను ఉప్మా రవ్వ యాడ్ చేశాను కదండి, ఇది వేయడం వల్ల మనకి క్రిస్పీగా ఉంటుంది కాబట్టి అస్సలు స్కిప్ చేయకండి ఉప్మా రవ్వని. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోండి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు బట్టర్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి, ఏది వేసుకున్నా బాగుంటుంది. ఇక నేను ఆయిల్ వేసుకొని కలుపుకొని ఇలా మనం ముద్దగా కట్టామంటే ఇలా ముద్దగా ఫామ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్టండి. మీకు కనుక పొడి పొడిగా అలా వస్తే మరో టేబుల్ స్పూన్ మీరు ఆయిల్ కానీ బట్టర్ కానీ నెయ్యి కానీ వేసుకొని కలుపుకోండి. మంచిగా ముద్దగా ఫామ్ అయ్యేంత వరకు వచ్చేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోండి. వాటర్ అనేది అన్నీ ఒకేసారి వేయద్దండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకొని పిండిని కలుపుకోండి. పిండి అనేది మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండాలండి పిండి. చూడండి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది మనకు పిండి. ఇక్కడ నేను సెమీ సాఫ్ట్గా కలుపుకున్నాను పిండిని. ఇప్పుడు ఈ పిండి తడారిపోకుండా ఉండడానికి కొంచెం పావు టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకొని పిండి మొత్తానికి ఆయిల్ పట్టేలాగా కలుపుకోండి. మనం స్టఫింగ్ అంతా తయారు చేసుకునే వరకు పిండి నానుతుంది. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి పిండి అనేది తడారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని దీన్ని పక్కకు పెట్టుకోండి. మనం ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసము ఆలు కర్రీని తయారు చేసుకుందాము. దానికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక ఇంచు అల్లంని ఇలా సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి అల్లం అసలు స్కిప్ చేయకండి, అల్లం టేస్ట్ చాలా బాగుంటుంది ఇందులోకి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలని కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఈ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుందండి, ధనియాల ఫ్లేవర్ ఇందులోకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో కనుక పెట్టారంటే మనకి కారం మాడిపోతుంది. ఇది ఒక పది సెకండ్లు దీన్ని ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇది కొద్దిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మూడు మీడియం సైజ్ బంగాళదుంపలు నేను ఉడికించి పొట్టు తీసుకొని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ మ్యాష్ చేసుకున్న బంగాళదుంపని ఇందులోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అప్పుడే మనకి మాడిపోకుండా అంతా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని దీన్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుందండి. మనం ఆల్రెడీ బంగాళదుంపలను ఉడికించుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇది ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. నాకు samosa కి ఆలు స్టఫింగ్ అనేది తయారైపోయిందండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకోండి. మనం ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ స్టఫింగ్ చేసేలోపు బాగా నానిపోయి ఉంటుంది. ఈ పిండిని ఈ విధంగా చేతితోని మరొకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఈ పిండిని రెండు ముద్దలాగా డివైడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకోండి. ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం చపాతీలాగా ఒత్తుకోవాలండి. దానికోసం చపాతీ పీట పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. మనకి పొడి పిండి వేయాల్సిన అవసరం లేదండి. పిండి అనేది మనకి చపాతీ పీట కత్తుకోకుండా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుంటే దానిపైన మన పిండి ముద్దను పెట్టుకొని చపాతీలాగా ఒత్తుకోండి. ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోండి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది పైన లేయరు. మీకు గనక ఇది చపాతీ పీట పైన అత్తుకుంటే కొద్దిగా పొడిపిండి వేసుకొని అయినా చేసుకోవచ్చు అండి. పొడిపిండి వేసుకున్నా మనకి పర్ఫెక్ట్గానే వస్తుంది. అలా రాకుంటే పొడిపిండి వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చపాతీని చేసుకున్నాను కదా, ఇంత వీలైనంత పల్చగా చేసుకోండి. చపాతీని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రౌండ్గా చేసుకోండి. మీ చపాతీ పీట సరిపోయినంత చేసుకుంటే మనకి రౌండ్ షేప్ వచ్చేస్తుందండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనిపైన పిజ్జా కట్టర్తో కానీ లేదంటే నైఫ్తో కానీ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అడ్డంగా ఒకసారి, నిలువుగా ఒకసారి ఈ విధంగా కట్ చేసుకోండి. దాని తర్వాత ఇలా మిడిల్లో కూడా ఇలా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది ఒక ట్రయాంగిల్ షేప్ వచ్చేస్తుందండి మనకి. ఆ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్క పార్టీకి వన్ టేబుల్ స్పూన్ దాకా మనం ఆలు స్టఫింగ్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని పెట్టుకోండి. వన్ టేబుల్ స్పూన్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నింటికి వన్ వన్ టేబుల్ స్పూన్ లాగా ఈ విధంగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పులో వాటర్ని తీసుకోండి. ఈ విధంగా వాటర్ని తీసుకొని చేయితోని ఈ విధంగా తడి చేసుకుంటూ ఒక్కొక్క పార్ట్కి ఈ విధంగా సైడ్స్కి అప్లై చేసుకోండి వాటర్ని. అన్నింటికి వాటర్ని ఒకేసారి అప్లై చేయొద్దండి. ఒకదాన్ని చేసుకొని దాన్ని samosa లాగా చేసుకున్న తర్వాత ఇంకొక దానికి వాటర్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు అన్ని కార్నర్స్కి ఈ విధంగా అప్లై చేసుకున్నాం కదా. ఇప్పుడు మెల్లగా ఈ రెండు చివరి కార్నర్స్ని ఈ విధంగా కలపండి. ఈ విధంగా దీన్ని అతికించండి. అదేవిధంగా కింది వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అతికించండి. ఇప్పుడు మెల్లగా దాన్ని చేతిలోకి తీసుకొని ఆ చివరి కార్నర్ని ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకున్న దానిపైకి పెట్టుకోండి.
ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకొని దాన్ని చివరి కార్నర్స్ ఉన్నాయి కదా, అటు ఇటు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు కార్నర్స్ని ఈ విధంగా అతికించుకోండి. అంతేనండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో కదా. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. మనం వాటర్తో తడి చేసుకుంటే అస్సలు ఊడిపోదండి. ఊడిపోతుంది అనే టెన్షన్ అవసరం లేదు. చాలా గట్టిగా అతుక్కుంటుంది వాటర్తో అయినా. నేను మరొకటి చూపిస్తాను చూడండి. ఇలా చేతికి వాటర్ని తడి చేసుకుంటూ ఇలా కార్నర్స్కి వాటర్ని తడి చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కార్నర్స్కి వాటర్ని ఈ విధంగా అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఈ రెండు కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ రెండు కార్నర్స్ని ఇలా మెల్లగా ఒక దగ్గర తీసుకొని ఈ రెండింటిని అతికించుకోండి. ఇదే విధంగా కింది వరకు ఈ రెండు కార్నర్స్ని అతికించుకోండి. అతికించుకున్న తర్వాత ఇప్పుడు అటు చివరున్న కార్నర్ని ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకున్న దానిపైకి తెచ్చుకొని దానిపైన కొద్దిగా ప్రెషర్ చేయండి. ఇలా ప్రెస్ చేస్తూ ఒత్తుకోండి. ఇప్పుడు అటు ఇటు ఉన్న కార్నర్స్ని కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు కార్నర్స్ని అతికించుకున్నారంటే మనకి samosa రెడీ అయిపోయిందండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఎవరైనా ఈజీగా చేయొచ్చండి. మనకి పర్ఫెక్ట్ బయట కొన్న షేప్లోనే అంత టేస్ట్గా మనకి samosa రెడీ అయిపోతుంది. ఇదే విధంగా అన్ని సమోసాలను రెడీ చేసి పెట్టుకోండి. సమోసాలు చేసిన వెంబడే ఫ్రై చేసుకోకండి. ఒక పది నిమిషాలు వాటిని గాలికి పెట్టండి. కొంచెం ఆరుతుంది పైన లేయర్ అనేది. మనం వెంబడే ఇలా samosa ప్రిపేర్ చేసుకుని వెంబడే ఆయిల్లో వేస్తే కొంచెం పచ్చిగా వస్తుంది samosa అనేది, క్రిస్పీగా రాదు. అందుకని ఒక పది నిమిషాలు గాలికి పెట్టారంటే కొంచెం పైన లేయర్ అనేది డ్రై అవుతుంది. ఇక్కడ నేను పది నిమిషాలు గాలికి పెట్టుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది మీడియం వేడిగా ఉండాలండి. అప్పుడే మనం సమోసాలు ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియంగా వేడైన తర్వాత ఆయిల్లోకి సరిపోయినన్ని సమోసాలు వేసుకోండి. వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. స్టవ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎమ్మడే కదిలించొద్దండి. ఇది కొంచెం గట్టిగా అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ కొంచెం కలర్ మారాయి కదా, మంచి కలర్ వచ్చేసింది. ఈ కలర్ వస్తే సరిపోతుందండి మనకి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో మిగతా సమోసాలను కూడా ఫ్రై చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిగతా సమోసాలను కూడా ఫ్రై చేసుకున్నారంటే మన ఆలు samosa రెడీ అయిపోయిందండి. చూడండి, పర్ఫెక్ట్ ఆలు samosa రెడీ అయిపోయినాయి. చూడండి, ఇలా ప్రెస్ చేయంగానే ఎంత క్రిస్పీగా వస్తుందో మనకు అర్థమైపోయింది. చూడండి, ఇంత పర్ఫెక్ట్ ఆలు samosa మీరు చేయాలంటే నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.